ఇండియా మరియు శ్రీలంక సంయుక్తంగా నిర్వహిస్తున్న T20 వరల్డ్‌కప్ 2026 ఫిబ్రవరి 7 నుండి మార్చి 8 వరకు జరగబోతుంది. ఈ T20 వరల్డ్ కప్లో ఫిబ్రవరి 15న జరగాల్సిన భారత్ పాకిస్తాన్ మ్యాచ్పై అనిశ్చితి నెలకొంది. ఈ నేపథ్యంలో ఈరోజు నిర్వహించిన కెప్టెన్స్ ఫోటోషూట్ మరియు కెప్టెన్స్ ప్రెస్ మీట్లో భారత T20 కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రపంచ క్రికెట్లో అతిపెద్ద రైవల్రీగా భావించే భారత్ పాకిస్తాన్ పోరు ఈసారి మైదానంలో కంటే నిర్ణయాల చుట్టూ తిరుగుతుంది. ఈ హై వోల్టేజ్ మ్యాచ్పై స్పష్టత లేకపోవడంతో ఇరు దేశాల కెప్టెన్లు ఒకే తరహా భావోద్వేగంతో స్పందించడం ఇప్పుడు క్రికెట్ ప్రపంచాన్ని ఆకర్షిస్తుంది. ఈ నిర్ణయంపై స్పందించిన సూర్యకుమార్ యాదవ్, ఈ నిర్ణయం నా చేతిలో లేదు. నిజంగా నా చేతుల్లో ఉంటే నేనే నిర్ణయం తీసుకునేవాడిని. కానీ ఇది మా పరిధిలో విషయం కాదు. ఇది వారి నిర్ణయం అంటూ స్పష్టత ఇచ్చారు. కెప్టెన్ సూర్యకుమార్ మాట్లాడుతూ భారత్ మ్యాచ్ ఆడేందుకు సిద్ధంగా ఉందని మరోసారి చెబుతూ, మాకు అధికారికంగా చెప్పింది ఒకటే, ఫిబ్రవరి 15న మ్యాచ్ ఉంది. షెడ్యూల్ రెడీగా ఉంటే మేము తప్పకుండా ఆడతాం. ఆసియా కప్లో న్యూట్రల్ వేదికలో పాకిస్తాన్తో మేము మూడు సార్లు ఆడాం. మంచి క్రికెట్ ఆడాం, గెలిచాం. చాలా సంతోషంగా ఉన్నాం. మళ్ళీ అవకాశం వస్తే ఈసారి కూడా ఖచ్చితంగా ఆడతామని తెలిపారు. సూర్యకుమార్ మాట్లాడుతూ భారత్ మ్యాచ్కు నో చెప్పిందన్న ప్రచారాన్ని ఖండిస్తూ, మేము ఎప్పుడూ మ్యాచ్ ఆడమని చెప్పలేదు. మేము ఆడేందుకు అంగీకరించాం. ఐసీసీ పిక్చర్ ఇచ్చింది. బీసీసీఐ మరియు ప్రభుత్వం న్యూట్రల్ వేదికపై నిర్ణయం తీసుకున్నాయి. మా ఫ్లైట్ కొలంబోకు ఇప్పటికే బుక్ అయింది. మేము వెళ్లడం ఖాయం అని తేల్చి చెప్పారు. ఇదే అంశంపై కొలంబో నుంచి స్పందించిన పాకిస్తాన్ కెప్టెన్ ఇలా అన్నారు. ఇది మా చేతుల్లో లేని విషయం. ఇది ప్రభుత్వ నిర్ణయం. మేము దాన్ని గౌరవిస్తాం. వాళ్ళు ఏం చెప్తే అదే చేస్తాం. మాకు మిగతా మ్యాచ్లపై పూర్తి ఫోకస్ ఉందని తెలిపారు. సూర్యకుమార్ మాట్లాడుతూ గత ఆసియా కప్లో భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు పెరిగినప్పటికీ మైదానంలో మాత్రం భారత్ జట్టు ఫోకస్ మారలేదని సూర్యకుమార్ స్పష్టం చేశారు. ఆసియా కప్లో మేము వారిపై మూడు మ్యాచ్లు గెలిచాం. జట్టుగా చాలా సంతోషంగా ఉన్నాం. కొలంబోలో అవకాశం వస్తే ఈసారి కూడా అదే ఆత్మవిశ్వాసంతో ఆడుతామని అన్నారు. సూర్యకుమార్ మాట్లాడుతూ వరల్డ్ కప్ అంచనాలపై మాట్లాడుతూ, మేము ఫేవరెట్లా కనిపించవచ్చు. కానీ ఈ టోర్నీలో 19 బలమైన జట్లు ఉన్నాయి. ప్రతి మ్యాచ్ ఇంపార్టెంట్ అని చెప్పారు. ఒక్క మ్యాచ్ కూడా లైట్గా తీసుకునే అవకాశం లేదని స్పష్టం చేశారు. డ్యూ ఫ్యాక్టర్పై స్పందిస్తూ, డ్యూ మన కంట్రోల్లో ఉండదు. దానిపై ఆలోచించకుండా మన చేతుల్లో ఉన్న విషయాలపైన ఫోకస్ చేస్తాం. డ్యూ పరిస్థితుల్లో ఎలా ఆడాలో మాకు అనుభవం ఉందని తెలిపారు.